Hello viewers, I'm Dr Nithesha, gynecologist, obstetrician, fertility consultant from Mahabubnagar. Thyroid అనేది చాలా కామన్ కదా ఈ రోజులలో. అయితే ఈ థైరాయిడ్ అనేది వస్తే ఇంకా పిల్లలు పుట్టరేమో, నాకు థైరాయిడ్ వచ్చేసింది అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఈ థైరాయిడ్ ఒకవేళ ప్రెగ్నెన్సీలో వస్తే, లేదంటే ప్రెగ్నెన్సీ కన్నా ముందు వస్తే ఎలా కనుక్కోవాలి, ఏం తినాలి, దీన్ని పోగొట్టుకోవడానికి ఏం చేయాలి అనే విషయాలు ఇవాళ తెలుసుకుందాం. థైరాయిడ్ డిజార్డర్స్ యూజువలీ ప్రెగ్నెన్సీలో మీకు ప్రతి మహిళ ఎవరైతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారో ఖచ్చితంగా మీ థైరాయిడ్ లెవెల్స్ని టెస్ట్ చేసుకోండి. ఒకవేళ మీరు ప్రెగ్నెంట్ అయ్యారనుకోండి, ప్రెగ్నెంట్ అయినా కూడా మీరు ఖచ్చితంగా థైరాయిడ్ టెస్ట్ అనేది ఫస్ట్ 3 మంత్స్లో ఖచ్చితంగా చేయించుకోవాలి. కొంచెం చలిగా ఉన్నా కూడా మీరు ఆ చలిని అనేది తట్టుకోలేకపోవడం, కానీ మీ పక్కన వాళ్ళు మాత్రం చలిని బాగా తట్టుకోగలుగుతారు. అండ్ మీరు ఫ్యాన్ వేసుకొని కూడా ఒక్కొక్కసారి వర్షాలలో ఉండలేకపోవడము, ఇలా దీన్ని కోల్డ్ ఇంటాలరెన్స్ అంటాము. ఒకవేళ మీకు ఇలాంటి సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నాయా? అండ్ మీ చర్మం అనేది పొడిబారుతుందా, ఎక్కువగా డ్రై స్కిన్ ఏమన్నా ఉంటుందా, ఎక్కువ నిద్రపోతున్నారా ఇంతకన్నా ముందు, ఇలాంటి సిమ్టమ్స్ ఒకవేళ ఉంటే మీరు ఖచ్చితంగా థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవాల్సిందే. థైరాయిడ్ టెస్ట్ని కూడా థైరాయిడ్ ప్రొఫైల్ అని అంటారు. ఇది జనరల్ బాడీ చెకప్లో కూడా వస్తుంది. థైరాయిడ్ ఒకవేళ వస్తే మళ్ళీ మీరు టాబ్లెట్స్ వేసుకున్న తర్వాత థైరాయిడ్ రిపోర్ట్ మీకు నార్మల్గా చూపిస్తుంటుంది. అయితే నార్మల్ వచ్చింది కదా అని థైరాయిడ్ గోళీలు చాలామంది వేసుకోవడం ఆపేస్తారు, కానీ ఇది తప్పు. థైరాయిడ్ హార్మోన్స్ ఒక్కసారి మీకు అబ్నార్మల్ అవుతే ఇది లైఫ్ లాంగ్ వేసుకోవాలి. కాకపోతే మీరు ఎవ్రీ 6 మంత్స్కి థైరాయిడ్ టెస్ట్ చేయించుకుంటూ ఎంత డోస్ వాడాలి అనేది మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. థైరాయిడ్ నార్మల్ అయింది కదా అని చెప్పేసి మీరు కంప్లీట్గా టాబ్లెట్స్ ఎప్పుడూ ఆపేయకండి. థైరాయిడ్ అనేది it's a life long maintenance అనమాట. థైరాయిడ్ పిల్లలు కావాలి అనుకునే వాళ్ళు ప్లానింగ్ చేసుకుంటున్నప్పుడు థైరాయిడ్ ఉందని ఒకవేళ బయటపడితే మీరు ఖచ్చితంగా థైరాయిడ్ టాబ్లెట్స్ వేసుకోండి. మీకు థైరాయిడ్ కంట్రోల్ అవుతే వెంటనే మీరు కన్సీవ్ అవుతారు. So don't worry about thyroid. Thyroid ఒకవేళ మీకు ప్రెగ్నెన్సీలో కనుక డిటెక్ట్ అయితే ఖచ్చితంగా మీరు థైరాయిడ్ గోళీలు వేసుకోవాలా. థైరాయిడ్ గోళీలు కూడా మీరు ఒకవేళ వేసుకోకపోతే ప్రెగ్నెన్సీలో లోపల మీ పిండం అనేది సరిగ్గా పెరగదు. అంటే ఐయూజిఆర్ బేబీస్ లాగా ఉంటారనమాట, చాలా చిన్నగా పెరుగుతారు. అండ్ బేబీస్ యొక్క ఇంటెలిజెన్స్, ఐక్యూ కూడా చాలా చాలా లోగా ఉంటుంది అండ్ చాలా డల్గా ఉంటారు ఆ బేబీస్. కాబట్టి మీరు ఖచ్చితంగా థైరాయిడ్ గోళీలు వేసుకోండి. థైరాయిడ్ ఉంటే మీరు క్యాబేజ్, కాలీఫ్లవర్, ముల్లంగి అండ్ సోయా బీన్స్తో చేసినవి, సోయా చంక్స్ కానీ లేకపోతే సోయా మిల్క్ కానీ సోయాబీన్ ప్రోడక్ట్స్ అన్నీ మీరు అవాయిడ్ చేస్తే సరిపోతుంది. I hope this video will be an information to a common disorder called thyroid for all the women. Thank you. Follow for more.